హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ poornimaAyyala YouTube channel. ఈరోజు మీకు చిన్న చేపల పులుసు ఎలా చేసుకోవాలో, మేము ఎలా చేస్తామో చూపిస్తాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, ఎర్రగడ్డ, కొన్ని ఒట్టిమిరపకాయ అవి వేసి, కొన్ని మెంతులు కూడా వేసి బాగా వేయించుకోవాలి. దానికంటే ముందు ఒక పెనం పెట్టుకొని, నేను ఎక్కడో మిస్ అయిపోయింది క్లిప్ అది. పెనం పెట్టుకొని కొంచెం కొబ్బరి, ఎండుమిరపకాయలు, ధనియాలు, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, కొన్ని అవి ఫస్ట్ వేయించుకొని పక్కన పెట్టుకొని, అదే పెనంలో ఒక టమోటో, ఒక ఎర్రగడ్డ కూడా బాగా వేయించుకొని ఇలా పేస్ట్ లాగా కొట్టుకోవాలి. ఎర్రగడ్డ ఇలా పేస్ట్ లాగా బాగా మెత్తగా పేస్ట్ లాగా కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఎర్రగడ్డలన్నీ వేయించుకున్నాం కదా, ఆ ఎర్రగడ్డలు బాగా వేగిన తర్వాత మనం ముందుగా కొట్టి పెట్టుకున్న పేస్ట్ని తీసుకొచ్చి ఆ ఎర్రగడ్డల్లో వేసి బాగా ఆ పేస్ట్ అంతా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. ఆయిల్లో కలుపుతూ వేయించండి, అప్పుడు కింద అడుగు అంటకుండా బాగా వేగుతుంది. వాటర్ ఏం వేయకండి, జస్ట్ మసాలా ఫస్ట్ అంతా వేగేంత వరకు వాటర్ ఏం వేయకుండా ఆ ఎర్రగడ్డలు మసాలాని బాగా వేయించుకోండి. అది కలర్ చేంజ్ అయ్యి పైన బాగా నూనె తేలుతుంది, అంతవరకు వేయించుకోవాలి. చూడండి, బబుల్ బబుల్స్ లాగా వస్తుంది కదా. నేను పసుపు వేయడం మసాలాలో మర్చిపోయాను కాబట్టి ఇక్కడ పసుపు యాడ్ చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలో పక్కన చింతపండు రసము తీసి పక్కన పెట్టుకోండి. చేపల పులుసు అంటేనే చింతపండు. తర్వాత ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు మీ రుచికి సరిపడా, నాకు అందాజు తెలీదు, మధ్య మధ్యలో చూసుకుంటూ వేసుకుంటూ ఉంటాను. ముందుగా చింతపండు నానబెట్టుకొని పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ పులుసు కూడా దాంట్లో ఇప్పుడు బాగా ఏగిపోయింది కదా మసాలా, అందుకు ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను కదా. చింతపులుసు వేసి కొంచెం సేపు ఉండించుకొని తర్వాత వాటర్ కూడా యాడ్ చేసేసేయాలి. మీలో ఎంతమంది చేపల పులుసు పర్ఫెక్ట్గా చేస్తారు?
నా వీడియోస్ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాము. ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది నేను వీడియో పోస్ట్ చేసి, మళ్ళీ ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. వాటరు మనకి సరిపడినంత వేసుకోండి, మళ్ళీ ఎక్కువ కాకుండా. ఇట్లా వాటర్ వేసుకొని ఇవంతా కొంచెంసేపు కలిపెట్టుకొని తర్వాత మనకి ఉప్పు కారము అన్నీ చూసుకొని కొంచెంసేపు వాటర్ బాగా తెల్లనీయాలన్నమాట. ఎందుకంటే అవి చిన్న చేపలు కదా, రెండు కలిపి వేసేస్తే చేపలంతా ఎక్కువ పీస్ పీస్ అయిపోతాయి. అందుకనేసి ఇలా పెట్టేసుకొని బాగా తెల్లేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని పైన ప్లేట్ పెట్టేస్తే మసాలా అంతా బాగా తెల్లిపోతుంది. బాగా ఉడికి చిక్కబడేటప్పుడు, ఓ నేను కరివేపాకు వేయడం కూడా మర్చిపోయాను, ఇక్కడ వేసాను కరివేపాకు. దాని తర్వాత అయితే ముందుగా మనం చేపల్ని అంతా క్లీన్ చేసి పక్కన పెట్టుకుంటాం కదా. నేను చేపలకు కూడా కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, ఫిష్ పౌడర్ ఉంటుంది కదా, ఫిష్ మసాలా పౌడరు, అది కూడా వేసి కలుపుకొని పక్కన పెట్టుకుంటాను చేపలు కూడా. ఇలా బాగా తెల్లుతున్నప్పుడు మనం ఇందాక వాటర్ పెట్టాం కదా, మసాలాలన్నీ వేసుకొని చింతపండు అంతా, ఆ మసాలా ఇట్లా బాగా తెల్లేటప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న చిన్న ఫిష్ని దాంట్లో వేసుకోవాలి. చేపలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఎందుకంటే మనం మధ్యలో గెంటె పెట్టి కలబెట్టలేము కదా, ఒకే చోట వేయకుండా దబర లోపల వేస్తున్నాం కదా, మొత్తం ఒకే చోట కాకుండా మొత్తం వేయాలన్నమాట. ఒకే చోట వేస్తే మళ్ళీ మనం ఎక్కువ గంటతో కలబెడితే అంత పీస్ పీస్ అయిపోతాయి కదా, అందుకనేసి ఈ చేపలన్నీ అలా వేసుకొని తర్వాత హై ఫ్లేమ్లోనే కొంచెంసేపు ఉన్నిచ్చి తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని గంటతో ఓ కలబెట్టేయకుండా ఒక సైడ్ నుంచి కలబెట్టుకుంటే చేప అనేది ఎక్కడ విరిగిపోకుండా బాగుంటుంది. చూడండి చిన్న చేపలు ఎంత బాగున్నాయో. నేను ఫిష్ ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత అంత ఎందుకో మన ఇండియాలో ఉన్నట్టు నాకు టేస్ట్ అనిపించలేదు. నేను ట్రై చేసిన ఫ్రెష్ ఫి ఫ్రెష్ ఫిష్లో ఫ్రిడ్జ్లోటివి కాకుండా ఇవి ఒక్కటే నాకు స్మెల్ రాకుండా ఉండే ఫిష్ అనిపించింది నా వరకు. అందుకే అన్నిసార్లు చూపిస్తున్నాను ఆ ఫిష్ని.
అన్నీ ఇప్పటికీ ఫిష్లు అన్నీ వేసేసాను. వేసేసుకొని చూడండి, గంట తీసుకొని ఒక సైడ్ నుంచి కలు కలుపుతున్నాను. మధ్యలో మొత్తం అలా అలా కలబెట్టేయకుండా ఒక సైడ్ నుంచి కలుపుతున్నాను. సైడ్ నుంచి కలుపుకొని మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు కావాలనుకుంటే చింతపండు రసం అవి ఏవి తక్కువ అనిపిస్తే అది యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉండేసి మూత ఓపెన్ చేసేస్తే ఫిష్ కర్రీ రెడీ. చూడండి తర్వాత ఎలా ఉందో. చేపలు చూడండి ఎక్కడ విరిగిపోకుండా ఎంత బాగా వచ్చాయో. Yummy yummy fish curry.